హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను ఈరోజు కుడుములు చేస్తున్నాను బాల అమృతంతో. చూసారా, కొబ్బరి కూర అండి. రెండు మిక్స్ చేసుకుంటున్నాను, కొబ్బరి కూర బాలామృతము. పిల్లలకు చాలా బలంగా ఉండాలి అనుకుంటే ప్రభుత్వం వారు చక్కగా బాల అమృతాన్ని అయితే అందించారండి. చాలా విధాలుగా చేసుకుని పిల్లలు పెట్టుకుంటే చక్కగా పిల్లలకి రక్తం పట్టి బలంగా, ఎక్కువ బలంగా ఉంటారు, ఎదుగుదల ఉంటుంది పిల్లలకు. దయచేసి మీరు పిల్లలను అంగన్వాడికి పంపించండి. అలాగే చక్కగా తింటే చాలా మంచిది. చాలా విధాలుగా వేసుకుని పెట్టుకోవచ్చు. నేను మరలా ఇంకో ఐటెం చేసి పెడతాను, అప్పుడు చూపిస్తాను. అందాకలా పిల్లలకి కుడుములు చేసి పెట్టండి. పెద్దవారు కూడా తినండి, బలంగా ఉంటారు, ఆరోగ్యానికి మంచిది. అయితే నేను కొంచెం బెల్లం వేసుకున్నానండి. పిల్లలకైతే ఇది సెర్లాక్ టైప్లో కూడా కలిపి తినిపించండి, పాడేయొద్దు. ఎందుకంటే చాలా అన్ని ప్రోటీన్స్ అయితే ఇందులో ఉన్నాయి. నేను మాత్రం ఓన్లీ వాటర్ కలిపి బెల్లం కలిపానండి. అన్నీ పౌడర్లో కలిపి ఉన్నాయి కాబట్టి, బలం కాబట్టి నేను ఈ విధంగా కుడుములు అయితే చేసుకుంటున్నాను. మీరు కూడా చేసుకుని తినండి, చాలా టేస్ట్గా ఉంటాయి. కొబ్బరి కూర వేసుకుంటాం వల్ల పన్నుకి తగిలి కొబ్బరి బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవి బిస్కెట్లు తయారు చేసుకోవచ్చు, అలాగే దోశలు చేసుకోవచ్చు, చాలా విధాలుగా అయితే చేసుకోవచ్చండి. మీరు ట్రై చేయండి. చూసారా, నేనైతే ఇదివరకు చక్కగా గడ్డిలో ఉండేవారు కుడుములు అంటే. ఇప్పుడు అటువంటి కష్టం లేకుండా ఇడ్లీ పాత్రలోనే ఉడికిపోతాయి. మనకి ఆవురు కుడుము కాబట్టి ఈ విధంగా చేసుకుంటే సరిపోద్ది. సింపుల్ సింపుల్, మీరు ట్రై చేయండి, చాలా బాగుంటాయి. అలాగే బలంగా ఉంటారు, ఆరోగ్యం బాగుంటుంది. అలాగే మీ పిల్లలు మీరు అంతా హ్యాపీగా ఉండండి తిని. ఓకే ఫ్రెండ్స్, అలాగే నా మొదటిసారి నా వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. అయితే ఇక్కడ ఉడికిపోయినాయి కాబట్టి నేను తీసేసుకున్నాను కుక్కర్లో. చూసారా భలే ఉన్నాయి కదా. ఒక్కొక్క పీస్ మీరు తిన్నారంటే ఆరోగ్యంగా ఉంటారు. Okay friends, thank you watch my video. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much అండి. Watch my video. Bye bye.